హలో అండి, హాయ్ అందరికీ. ఇప్పుడు మనము స్ట్రైట్ పీస్తో పైపింగ్ ఎలా వేయాలో చూద్దాము బ్లౌజ్కి. చూడండి, పావించు ఖర్చుతో మన శారీలో వచ్చిన పీస్ అన్నమాట ఇది. శారీలో మనకి బ్లౌజ్కి పైపింగ్ వేసుకోవడానికి ఇలా ఒకటిన్నర ఇంచులతో నేను కట్ చేశాను అనమాట. చాలామందికి శారీలో పీస్ అయితే ఎలా వేసుకోవాలి అనే డౌట్ వస్తుంది, ఎందుకంటే క్రాస్ పీస్ కాదు కదా, స్ట్రైట్గా వస్తుంది. పైపింగ్ వేసుకోవచ్చా లేదా అనే డౌట్ రావచ్చు. కానీ మీకు క్లారిటీగా అయితే నేను ఎలా వేసానో పైపింగ్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనము థ్రెడ్ ఇలా పెట్టేసుకొని పైపింగ్ క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసి థ్రెడ్ని గట్టిగా లాగి ఇలా స్టిచ్ చేసుకోండి. మీకు పూర్తి వీడియో కావాలంటే ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో మొత్తం నేను పెట్టానండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి JANSI Tailoring Vlogs అనమాట. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి అండి. మనకి ఎక్కడా కూడా రౌండ్ నెక్కి మనం స్ట్రైట్ పీస్ చేస్తున్నాం కదా, ఎక్కడ కూడా తేడా అనేది రాదు, చాలా నీట్గా ఉంటుంది. మీరు బ్లౌజ్ని స్టిచ్చింగ్ మొత్తం చూసారంటే ఎలా వేసాను అనేది మీకు క్లారిటీగా తెలుస్తుంది అనమాట. ఇప్పుడైతే చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత థ్రెడ్ని లాగి ఇప్పుడు మనం కావాలంటే చేతి పని చేసుకోవచ్చు, లేదంటే దీన్ని ఫోల్డ్ చేసి నేను ఎలా స్టిచ్ చేస్తున్నానో చూడండి. ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకున్నారంటే మనకి చేతి పని చేసే పని కూడా ఉండదు అనమాట. కొంతమంది ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే చేతి పని చేసుకోవచ్చు, లేదంటే ఇలా మిషన్తోనే కుట్టేసుకోవచ్చు. మనకైతే అసలు రౌండ్ నెక్ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి, మీరే చూస్తారు కదా. మనం ఇలా లోపలికి మడిచి ఒక హాఫ్ ఇంచుతో స్టిచ్ చేసుకోండి. ఏమన్నా దారాలు కానీ క్లాత్ కానీ కనిపిస్తుంటే కట్ చేసేసుకోండి. ఇప్పుడు చూడండి మనకి బ్లౌజ్ అనేది ఎలా వచ్చిందో చూసారా, కరెక్ట్గా ఆ రౌండ్ అనేది కూడా మనకి చాలా నీట్గా వచ్చింది. చూడండి, వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి అండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you అండి.